Welcome to RL13 News. Vasavi Club Gajuwaka వారి ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం వద్ద RO water plant, cooler plant ప్రారంభోత్సవం. గాజువాక క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆదేశాల మేరకు వాసవి క్లబ్ గాజువాక వారు గవర్నర్ విజిట్ కార్యక్రమాన్ని 66వ వార్డు కైలాసనగర్లో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలో వైభవంగా పూర్తి చేసుకున్నారు. గవర్నర్ విజిట్ ప్రోగ్రాం మరియు క్లబ్ పర్మనెంట్ ప్రాజెక్టుగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలో RO water plant, cooler plant ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా గోల్డెన్ స్టార్ కేసీజీఎఫ్ శ్రేయోభిలాషి డిస్టిక్ గవర్నర్ తమ్మన అమర్నాథ్ పాల్గొని వాటర్ ప్లాంట్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి అమర్నాథ్ మాట్లాడుతూ, వాసవి క్లబ్ గాజువాక వారు ప్రారంభించిన ఈ RO water plant, cooler plant వల్ల చాలామంది భక్తులకు, గుడికి వచ్చేవారికి మంచినీటి సౌకర్యం లభిస్తుందని, పర్మనెంట్ ప్రాజెక్టుగా మంచి కార్యక్రమాన్ని చేశారని అభినందించారు. వీసీఐ వారు ఇచ్చిన క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ ప్రకారం అన్ని కార్యక్రమాలు వాసవి క్లబ్ గాజువాక వారు అన్నీ బాగా చేస్తున్నారని, ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు ఇలాగే కొనసాగించాలని అభినందించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ గాజువాక ప్రెసిడెంట్ కోట్ల గుప్తాజీ, సెక్రటరీ పాబోలు ఆంజనేయులు, ట్రెజరర్ పూసర్ల వెంకట్రాజు మరియు తమ్మన్న మానస, వంకాయల సాయి నిర్మల, చెరుకు కృష్ణ, కొల్లూరు వెంకట రమేష్, సింగంశెట్టి సతీష్ కుమార్, పలువురు క్లబ్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, డిస్టిక్ ఆఫీసర్లు, క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
గాజువాక ఆర్యవైశ్య సంఘ అభ్యర్థన మన్నించి వాసవి క్లబ్ తరపున ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లు ముగ్గురు ఇనిషియేటివ్ తీసుకొని అమ్మవారి ఆలయంలో మంచినీళ్ళు ఏర్పాటు చేసినందుకు ముందు వాళ్ళకి అభినందనలు తెలియపరుస్తున్నాం సంఘం తరపున. వాళ్ళు ఇదే విధంగా ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని ఆశిస్తున్నాం. ఇప్పుడు అధ్యక్షులు గుప్తా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వాసవి, జై జై వాసవి. వాసవి క్లబ్ గాజువాక మెంబర్స్ అందరూ సపోర్టుతో మేము ఆర్యవైశ్య సంఘం గాజువాక వారు అభ్యర్థన మేరకు పర్మనెంట్ ప్రాజెక్టుగా వాటర్ ప్లాంట్, కూలరు ఏర్పాటు చేసుకున్నాం. గవర్నర్ గారు అఫీషియల్ విజిట్ సందర్భంగా ఈ కార్యక్రమం మేము జరిపించడం మాకు చాలా శుభదాయకం. మాకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతను తెలియజేసుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి. ఇవాళ గాజువాక వాసవి క్లబ్ గాజువాక వాళ్ళ ఆహ్వానం మేరకు ఇక గవర్నర్ విజిట్కి రావడం జరిగింది. మరి అతిపెద్ద కుటుంబం అంటే వాసవి క్లబ్ అంటే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తాము. మరి దాంట్లో భాగంగా మరి ఇవాళ కళ్యాణ మండపంకి, అమ్మవారి దేవస్థానం, అదే అమ్మవారి కోవిలికి సంబంధించిన ప్లేస్లో ఇక్కడ ఒక వాటర్ కూలర్ విత్ ప్యూరిఫైయర్ ఇవ్వడం జరిగింది. మరి ఈ సందర్భంగా ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లకు, మరి వాళ్ళ మీద ఉన్న ఆఫీసర్లు, ఆర్సీలకి అందరికీ కూడా సంతోషాన్ని చాలా మీకు మంచి పని చేస్తారని చెప్తున్నాం. మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నో వాసవి క్లబ్స్ చేస్తాయనేసి, 1,00,000 మంది ఉన్న మెంబర్లు అండి ఇది. మరి ఒక సర్వీస్ టు ఆల్ అండి. మరి మన ఎరుకుల రామకృష్ణ గారు ఆదేశాల మేరకు ఇంకా ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు ఇక్కడ నుండి మొదలవుతాయండి. ధన్యవాదాలు. జై వాసవి.
ఈరోజు గాజువాక వాసవి కన్యకా పరమేశ్వరి ప్రాంగణంలో విశాఖపట్నం గాజువాక వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ వాటర్ ఫిల్టర్ ఇవ్వడం జరిగింది. మా యొక్క ఆర్యవైశ్య సంఘం సభ్యులందరూ కూడా అభ్యర్థన మేరకు ఇక్కడ చేయడం జరిగింది. అలాగే రేపు దసరా కూడా వస్తున్న ముందే ఈ యొక్క కార్యక్రమం చేయడం, రేపు దసరా ఉత్సవాల్లో భక్తులందరికీ కూడా ఈ మంచినీళ్ళు తాగడానికి చాలా మంచి పరిస్థితులు. ఎందుకంటే రేపు వచ్చే దసరా నవరాత్రులకి అందరు భక్తులు కూడా ఇది అందుతుందని చెప్పి సభముఖంగా తెలియజేస్తూ, ఈ యొక్క ఫిల్టర్ని పెట్టినందుకు వాసవి క్లబ్ టీం అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చేసి సెలవు తీసుకుంటున్నాను.
వాసవి. జై జై వాసవి. ఈ రోజు మన గాజువాక ఆర్యవైశ్య సంఘంలో వాసవి క్లబ్ గాజువాక వారి ఆధ్వర్యంలో గవర్నర్ విజిట్ సందర్భంగా వాటర్ కూలరు అలాగే వాటర్ ఫిల్టర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 65,000 రూపాయల నుంచి 70,000 రూపాయలు ఖర్చు పెట్టి ఈ యొక్క పర్మనెంట్ ప్రాజెక్ట్ ని వాసవి క్లబ్ గాజువాక వారు ఆర్యవైశ్య సంఘం అభ్యర్థన మేరకు వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం మరియు కన్యకా పరమేశ్వరి ప్రాంగణంలో ఉన్నటువంటి కళ్యాణ మండపం వచ్చేటువంటి భక్తులకి అలాగే ఇక్కడికి వస్తున్న ఆర్యవైశ్యులకి మంచినీటి ప్రాబ్లం ఉన్నదని ఆర్యవైశ్య సంఘం వారు అభ్యర్థించిన వెంటనే వారు సహృదయంతో స్పందించి పర్మనెంట్ ప్రాజెక్ట్ గా వాటర్ కూలర్ ని, వాటర్ ఫిల్టర్ ని రెండు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో గాజువాక ఆర్యవైశ్య సంఘంలోని చేయాలని, పర్మనెంట్ ప్రాజెక్ట్ లోని వాసవిమాత సేవలో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.